Welcome to nine V news. నా పేరు సుమలత.
వైశ్య సంఘం ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య నాయకత్వంలో జగ్గయ్యపేటలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలు అత్యంత ఘనంగా సాగాయి. జగ్గయ్యపేట పట్టణంలోని ముత్యాల రోడ్డు పాతపేట గడ్డనందు నిర్వహించిన ఈ సంక్రాంతి సంబరాల్లో K D C C bank chairman Nettem Raghuram, Madiga corporation chairman Undavalli Sridevi, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి జంపాల సీతారామయ్య, జగ్గయ్యపేట మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర, జగ్గయ్యపేట వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ మల్లెల సీతమ్మలతో కలిసి ముఖ్య అతిథిగా ఎంపీ కేశినేని శివనాథ్ పాల్గొన్నారు. ఈ సందర్భంలో పిల్లల సాంస్కృతిక నృత్యాలు, లంబాడ సుగాలి డాన్స్, చిన్నారుల కర్రసాము, కోలాటం, గంగిరెద్దుల విన్యాసాలు ప్రజలను అలరించాయి. ముఖ్యంగా ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ చేసిన కర్రసాము ప్రజలతో చప్పట్లు కొట్టించింది. అలాగే ఎంపీ కేశినేని శివనాథ్ లంబాడీలతో కలిసి నృత్యం చేశారు. ఇక Jaggayyapeta municipal vice chairman Nukala Kumar Raja ఇంటి వద్ద సంక్రాంతి ఉత్సవాల్లో పాల్గొన్న ప్రజానికానికి ఏర్పాటు చేసిన ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఎంపీ కేశినేని శివనాథ్ ప్రారంభించారు. సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ సంక్రాంతి అనేది బంధుమిత్రులతో కలిసి జరుపుకునే సాంప్రదాయ పండుగ అని, ఎక్కడున్న స్వగ్రామానికి వచ్చి కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపడం సంస్కృతి సాంప్రదాయాలతో కూడిన సంక్రాంతి పండుగ ప్రత్యేకత అని అన్నారు. ఆర్యవైశ్య సామాజిక వర్గం రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుందని, వ్యాపారాల ద్వారా ప్రభుత్వానికి పన్నుల రూపంలో ఆదాయం అందిస్తూ ఉద్యోగ కల్పనలో ముందుంటుందని ప్రశంసించారు. ప్రజా ప్రభుత్వం ఏర్పడడంతో ఆర్యవైశ్యుల అవగాహన సహకారం ఎంతో కీలకమని పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా అనేక ఆలయాల వద్ద ఆర్యవైశ్యులు నిర్మించిన సత్రాలు కనిపిస్తాయని, అహింస పద్ధతిలో జీవనం సాగించే వర్గమని కొనియాడారు. కుల మతాలకు అతీతంగా ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహించడం ఆనందకరమని, జగ్గయ్యపేటలో జరిగే సంక్రాంతి వేడుకలకు ప్రతి ఏడాది హాజరవుతున్నారని ఎంపీ హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ చేసిన కర్రసాము అద్భుతంగా ఉందని ప్రశంసించారు. ఈసారి విజయవాడ ఉత్సవాల్లో కూడా కర్రసాము ప్రదర్శన ఇవ్వాలని ఎమ్మెల్యేను కోరడం జరిగింది. సంక్రాంతి సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వగ్రామానికి వెళ్లారని, రీఛార్జ్ అయి తిరిగి వచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో వేగంగా ముందుకు తీసుకెళ్లేందుకు సన్నద్ధంగా ఉన్నారన్నారు. Nandigama Jaggayyapeta service road contractor సమస్య వల్ల ఆలస్యం జరిగిన హైదరాబాద్ నుండి వచ్చే రోడ్ పూర్తవుతుందని, గత మూడు రోజుల్లో విజయవాడ హైదరాబాద్ మార్గం కూడా పూర్తి అయ్యిందని తెలిపారు. విజయవాడ నుంచి హైదరాబాద్కు ప్రయాణం చేసేందుకు నందిగామ జగ్గయ్యపేట వద్ద ఎలాంటి ట్రాఫిక్ సమస్య లేకుండా చర్యలు తీసుకున్నట్లు భరోసా ఇచ్చారు.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ చక్కగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చక్కటి సంస్క సాంస్కృతిక మన యొక్క ఆచారాలు, వ్యవహారాలు అన్నీ మేళవించే విధంగా సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. పెద్దలు శ్రీరామ్ తాతయ్య గారి వారి కుటుంబ సభ్యులు బ్రహ్మాండంగా ఆర్యవైశ్య సంఘం, అంతేకాకుండా పెద్దలు గౌరవనీయులు రఘురామ్ గారు కూడా వచ్చి ఈ దీనికి శ్రీదేవి గారు మరింత శోభ తెచ్చారు. రాఘవేంద్ర గారు, మున్సిపల్ చైర్మన్ రాజేంద్ర గారు అందరూ శోభ తెచ్చారు.
నిజంగా చిన్నపిల్లల ప్రదర్శనలు చూస్తే కత్తిసాము, ముఖ్యంగా మా కర్రసాము, సారీ కర్రసాము, ముఖ్యంగా మా తాతయ్య గారిని చూస్తే ఎప్పుడో చిరంజీవి గారినో బాలకృష్ణ గారినో కత్తిసాములో చూసినంత విధంగా ఆనందంగా ఉంది. మొన్నటిదాకా వీడియోల్లోనే చూసాం, ఇవాళ ప్రత్యక్షంగా చూడటం చాలా ఆనందంగా ఉంది. ఈసారి మా విజయవాడ ఉత్సవంలో తప్పకుండా కర్ర కర్రసాము చేయాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా సంక్రాంతి అంటేనే అందరం కూడా బంధుమిత్రులతో జరుపుకునే పండగ. చూస్తే ఇవాళ రాష్ట్రం అంతా కూడా పండగ వాతావరణం నెలకొని ఉంది. అందరూ కూడా బంధుమిత్రుల దగ్గరికి ఎక్కడెక్కడ ఉన్నా వచ్చి ఇక్కడ గడిపి సంక్రాంతి వారిని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా నాలుగు రోజులు వారి గ్రామానికి వెళ్ళి ఇంత బిజీ షెడ్యూల్లో రెస్ట్ తీసుకుని మళ్ళీ రీఛార్జ్ అయ్యి వచ్చి మళ్ళీ రాష్ట్రాన్ని పరిగెత్తే విధంగా ఉండబోతున్నారు. మనమందరం కూడా బంధుమిత్రులతో కలిపి ఈ సంక్రాంతి చక్కగా జరుపుకుని, ముఖ్యంగా మరీ బిజీ లైఫ్ ఉంది అందరికీ కూడా, ఎక్కడెక్కడో సిటీస్లో ఉన్నారు, అందరూ కూడా వచ్చారు. అందరూ కూడా చక్కటి సంద్ర సంక్రాంతి జరుపుకోవాలి. జగ్గయ్యపేట నిజంగా చూస్తే ఈ సంక్రాంతి ఉత్సవాలు చాలా బాగున్నాయి, అన్నీ చాలా బ్రహ్మాండంగా జరుపుతారు. తప్పకుండా ప్రతిసారి జరిగే ఉత్సవాలకు నేను కూడా వస్తానని తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
సంక్రాంతి తెలుగు వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి పండుగ ఇది. ఈరోజు మూడవ రోజు కనుమ. మూడు రోజులుగా ఆంధ్రదేశంలో ఉన్నటువంటి పల్లెలన్నీ కూడా ఈ సంక్రాంతి సంబరాల్లో మునిగి తేలుతా ఉన్నాయి. ప్రజలందరూ తెలుగువారు ఎక్కడున్నా, ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే తెలుగువారందరూ కూడా వీలైతే వారి జన్మస్థానానికి, గ్రామాలకి రావటం, వీలు కాని వాళ్ళు ఎక్కడికక్కడ ఈ సంక్రాంతి పండుగని జరుపుకోవటం అనేది ఆనవాయితీగా వస్తూ ఉన్నటువంటి పద్ధతి. ఇది చాలా కోలాహలంగా సంరంభంగా ఇది జరుపుకుంటాం మనం. ఏది అంటే ఈ పండుగ యొక్క ప్రత్యేక ప్రసిద్ధ ప్రత్యేకమైనటువంటి విషయం ఏమంటే ఇది ప్రకృతి ఆరాధన. మనం మరి పంటలు పండి చలికాలం వెళ్ళిపోయి మళ్ళీ మకర సంక్రాంతి రోజున సూర్యుడు మకర రాశిలో ప్రవేశించి ఒక చైతన్యవంతమైనటువంటి వాతావరణం ప్రారంభం రోజున దీన్ని మనం జరుపుకుంటాం. పంటలు వచ్చినటువంటి సందర్భంలో గ్రామాల్లో రైతులు అన్ని వర్గాల వారు కూడా ఈ యొక్క పండుగని మరి ఆ సంవత్సరం వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ పంట, ఆ సంపద ఏదైతే ఉందో దానికి గాను అది ప్రకృతి ప్రసాదించింది కాబట్టి ప్రకృతికి నైవేద్యం జరుపుకునేటటువంటి విధంగా ఈ పండుగని మనం జరుపుకుంటాం. పశువులు కానీ ఈ భూమండలం మీద ఉన్నటువంటి అన్ని జీవరాశుల్ని కూడా మరి వాటిని వాటిని కొలవటం కానీ, వాటిని ఆదరించటం కానీ, వారు వాటిని ఉపయోగించుకొని తాము ఏదైతే ప్రయోజనాన్ని పొందారో దానికి కృతజ్ఞతగా దీన్ని జరుపుకునేటటువంటి పండగ ఇది. మరి ఈ రోజున జగ్గయ్యపేటలో ఈ యొక్క వైశ్య ఆర్య వైశ్య యువజన సంఘ మిత్రుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా దీన్ని ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. ఈ సంవత్సరం ఇంకా బాగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకున్నారు ఈ రోజున. మరి ఆర్యవైశ్య సంఘ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా అనేక కళల్ని ఇక్కడ ప్రదర్శించటం అనేది జరిగింది. కోలాటాలు, అలాగనే చిన్నపిల్లల నృత్యాలు, మరి గంగిరెద్దుల యొక్క సంరంభాలు, మరి ఇంకా మరి కర్రసాము, ఇలాంటివన్నీ కూడా ఈ రోజున జరుపుకున్నారు. వేలాది మంది ఇక్కడ హాజరైనటువంటి ఈ కార్యక్రమం అందరికీ కూడా ఆనందదాయకం ఆనందదాయకమైనటువంటి విషయం. ఈ సంక్రాంతి రాబోయేటటువంటి చైతన్యవంతమైనటువంటి ఈ కాలంలో మన రాష్ట్రం కూడా పురోభివృద్ధిలో ముందుకు వెళ్తా ఉంది. కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఒక మంచి ప్రభుత్వం ఈ రోజున నడుస్తా ఉంది. ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మరి వాతావరణాన్ని ఎక్కడా కూడా చెడనివ్వకుండా ముందుకు వెళ్ళాలి, స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించాలి. ఈ యొక్క సంక్రాంతి నుంచే ఈ కూటమి ప్రభుత్వం ప్రతి గ్రామాన్ని, ప్రతి పల్లెని, ప్రతి వార్డుని కూడా ఒక స్వర్ణ గ్రామంగా ఈ రోజున తీర్చిదిద్దాలని కంకణం కట్టుకున్నది. ఆ రోజున ముందుకు ఆ విధంగా మనం ముందుకు పోతా ఉన్నాం. దీనికి అందరూ కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉంది.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు జగ్గయ్యపేటలో సంక్రాంతి సంబరాలకి అటెండ్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో డైనమిక్ ఎమ్మెల్యే గారు శ్రీ శ్రీరామ్ చింతాతయ్య గారు ఆధ్వర్యంలో చాలా గొప్పగా జరిపారు. దీన్ని ముఖ్య అతిథిగా రావటం నెట్టం రఘురామ్ గారు, కేశినేని చిన్ని గారు, చాలా మంది పెద్దలు, రాఘవేంద్ర గారు మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్, సో పలు విధాల నాయకులు కూడా, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ వచ్చి ఇక్కడ పాల్గొంటే ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే సంక్రాంతి అంటే మీ అందరికీ తెలుసు. సంక్రాంతి అంటే మీకు రంగవల్లులు గుర్తొస్తాయి, గంగిరెద్దులు, భోగి మంటలు, తినుబండరాలు, పొంగళ్ళు, గాలిపటాలు, ఇవన్నీ కూడా సంక్రాంతికి ప్రతీకలు. మరి ఇలాంటి సంక్రాంతి ఈ విధంగా జరుపుకోవటం, అది కూడా రాష్ట్రం నలుమూలనే కాకుండా మరి పక్కనున్న తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా ప్రజలు ఆల్మోస్ట్ అందులో హాఫ్ హైదరాబాద్ ఖాళీ అయ్యి మరి సొంత ఊళ్ళు రావటం అనేది ఇక్కడ గమనించాల్సిన విషయం. ఎందుకంటే సంక్రాంతి అనేది మన ఒక్కడికే కాకుండా సినీ డైరెక్టర్స్ అయితే కాసుల పండగ. వాళ్ళందరూ చెప్తుంటారు ఈ సంక్రాంతికి ఏ సినిమాలు వస్తున్నాయి, ఎందుకంటే ఆ మూడు రోజులు వాళ్ళు సినీ డైరెక్టర్స్ కి అదొక శుభ సూచకం, బాగొస్తుందని. అంతేకాకుండా ప్రతి ఒక్క పండగ మీరు గమనిస్తే చంద్రమానం ప్రకారం వస్తుంది. అంటే ఏ నెలలో చెప్పలేం, డిఫరెంట్ నెలలో వస్తాయి, తారీఖులు కూడా చెప్పలేం. కానీ సంక్రాంతి మాత్రం సౌర్యమానాన్ని ప్రకారం, అంటే మకర రాశిలో సూర్యుడు వెంట్రైన్ దగ్గర నుంచి ప్రయాణించిన దగ్గర నుంచి మకర సంక్రాంతి మొదలవుతుంది. ఉత్తరాయణం, దక్షిణాయనం. ఉత్తరాయణం అంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుంది. ఎప్పుడైతే భూమి చుట్టూ సూర్యుడు కొంచెం దూరంగా దక్షిణాయనం వెళ్ళినప్పుడు చలి విపరీతంగా ఉంటుంది. దక్షిణాయనం నుంచి మన తూర్పుకు వస్తున్నప్పుడు మొట్టమొదటి అంటే ఈ భోగి టైంలో ఇంకా చలి విపరీతంగా, అంటే శివ శివ అనుకుంటే చలి వెళ్ళిపోతుంది. సో కనుక ఏంటంటే ఈ దగ్గరకు వచ్చినప్పుడు చలి బాగా పెరుగుతుంది కనుక ఆ టైంలో భోగి మంటలు వేసుకోవడం, మన పాత వస్తువులు అనేది తగలబెట్టుకోవడం, మనం చలి కాసుకోవడం అనేది మనం గమనించాలి. చిన్న పిల్లలకంటే ఇందాక నేను వస్తున్నప్పుడు చూశాను, భోగి పండ్లు వాళ్ళు నెత్తి మీద వేయటం, చెరుకుగడలు వేయటం, నాణ్యాలు వేయటం, మరి ప్రతి ఒక్క ఇంటి ముందు కూడా ముగ్గు ఉంటాం, ముగ్గు మీద గొబ్బెమ్మలు ఉంటాం. గొబ్బెమ్మలు అంటే గోపి ప్లస్ బొమ్మలు, గొబ్బెమ్మలకి ప్రతీక అంటే కృష్ణుని యొక్క భక్తి మనందరికీ రావాలని ఇక్కడ ఆర్యవైశ్యులు ఆ విధంగా వాళ్ళ యొక్క భక్తిని చాటుకుంటున్నారు. ఇక సంక్రాంతి, ఇక పొంగళ్ళు, మరి ఇప్పుడు అంతా వాళ్ళందరూ కూడా తయారు చేసి పెట్టారు ఇక్కడ తినడానికి కూడా. సో ఈ పొంగళ్ళు, మరి కనుమ రోజు అయితే మనం పశువులు పండగ ఇందాకే చెప్పారు నెట్టెం ప్రోగ్రామ్. ఎందుకంటే మనము ఇంటి ముందు కూడా ముగ్గులు వేసేటప్పుడు కళ్ళాపు చల్లుతాం. అది ఆవు పేడతో చల్లినప్పుడు ఏంటంటే ఆవు పేడలో ఉన్నప్పుడు పాములు, జర్రులు, ఎలాంటి క్రిమి కీటకాలు మన ఇంట్లోకి రావు. ఒకవేళ వచ్చినా కానీ ఇంటి గడప మీద మనము గీతలు గీస్తాం, అవి డైనమిక్ ఫోర్స్. అదే చుక్కలు పెడితే అది స్టాటిక్ ఫోర్స్. ఇలా మనం ఎంటర్ అయినప్పుడు ఏమవుద్దంటే ఆ సున్నం దాటి లోపలికి క్రిమి కీటకాలు రావు. కనుక ఆనందమైన ఇల్లు మన ఆనందానికి ప్రతీకత. కనుక మనం ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యమే మహాభాగ్యం. కనుక మన ఇల్లు శుభ్రంగా ఉండాలి. అంతేకాకుండా దేవతలు కూడా ఎక్కడైతే శుభ్రంగా ఉంటుందో, శోభాన్యమయంగా ఉంటుందో, అందంగా ఉంటుందో ఆ ఇంట్లోనే లక్ష్మీదేవి వచ్చి మనకు కావాల్సిన అష్టైశ్వర్యాలు, ఆ భోగభాగ్యాలు, శాంతి సమాధానాలు అన్ని కూడా మనకి ఇస్తుందని అందరు నమ్ముతారు. కనుక మన ఇంటి ముందు కళ్ళాపి చల్లి ముగ్గులు వేస్తాం. కనుక ఈ ముగ్గులు అన్ని కూడా కలిపి కలగూరగప్పగా మొత్తం ఇక్కడ జగ్గయ్యపేటలోనే వెలిసింది. కనుక ఇంత బాగా అరేంజ్ చేసిన మరి ఆ మన ఎమ్మెల్యే గారు శ్రీ శ్రీరామ్ చంద్ర తాతయ్య గారి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య సంఘం వాళ్ళు అసలు చాలా నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనే మాదిరిగా చాలా బాగున్నాయి. సో ఇంత బాగా చేసిన వీళ్ళందరికీ మరొకసారి నాకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ thank you so much.
Arya Vysya యువజన సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు చక్కగా జరుపుకున్నారు. మరి నిజంగా మరి వెనకటి ఆచారాలు సంస్కృతి మొత్తం కాపాడుకుంటూ గంగిరెద్దులు, కోలాటం, భరతనాట్యం, భోగి పంటలు అందరూ కూడా చక్కగా చేసుకున్నటువంటి ఈ కార్యక్రమంలో అతిథులుగా నెట్టెం రఘురామ్ గారు, శ్రీదేవి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు, అదే ఎంపీ కేసీ శివనాథ్ చిన్ని గారు, మున్సిపల్ మాజీ చైర్మన్ శ్రీ సుబ్బారావు గారు, చైర్మన్ గారు అందరూ కూడా పాల్గొనడం సంతోషం. అందరికీ మీరు ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.